సైబర్ క్రైమ్ పోలీసులను ఆశ్రయించిన కమెడియన్ పృథ్వీరాజ్ ఇటీవల లైలా ప్రీ రిలీజ్ ఈవెంట్ లో చేసిన వ్యాఖ్యలపై పృథ్వీని టార్గెట్ చేసిన వైసీపీ కార్యకర్తలు. గత రెండు రోజులుగా వైఎస్ఆర్సీపీ వాళ్ళు నాలుగు వందలకు పైగా ఫోన్ కాల్స్, మెసేజెస్ పెడుతూ వేధిస్తున్న వారిపై సైబర్ క్రైమ్ పోలీసులకు కుటుంబ సమేతంగా వెళ్లి ఫిర్యాదు చేసిన పృథ్వీరాజ్.
యూత్ అంటే ఒక అతను, ఇంకొక అతను అనిల్ అనిల్ పేరు, ట్విట్టర్లో, ఫేస్బుక్లో, వాట్సాప్లో నా నెంబరు పోస్ట్ చేశాడు. అది చాలా క్రైమ్ అండి అది. దాని మీద సైబరాబాద్కి నేను కంప్లైంట్ చేశాను. పరువు పరువు నష్టం పరువు నష్టం దావా కూడా వేస్తున్నాను. ఇక్కడ ఇక్కడ ఇచ్చాను. ఆంధ్రాలో మా హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత గారికి కూడా కంప్లైంట్ కంప్లైంట్ ఇస్తున్నానండి. అక్కడ కూడా సినిమాలో కంటెంట్ బాగుందనుకోండి, సూపర్ హిట్. ఇప్పుడు నేను చూడొద్దు సినిమా అంట, మీరు మానేస్తారా? ఎవరికి ఇప్పుడు నా ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు మాట్లాడారు, పృథ్వీరాజ్ మాట్లాడకుండా ఉంటే లైలా సినిమా గురించి ఇంత పబ్లిసిటీ లేదు. ఈరోజు సినిమా విశ్వక్సేన్ కానీ, ప్రొడ్యూసర్ గారు కానీ, వాళ్ళ నాన్నగారు కరాటే రాజు గారు కానీ నేను మాట్లాడాను. They are very happy. ఇదేందుకు మధ్యలో? సో సినిమా పరంగా పద్నాలుగు రిలీజ్ అవుద్ది. Super super duper hit cinema. రాజకీయంగా నా మీద, నా ఆరోగ్యాన్ని, నా వ్యక్తిగత ఇమేజ్ని డ్యామేజ్ చేశారు కాబట్టి మా లాయర్ ద్వారా, మా మా హోమ్ మినిస్టర్ గారి ద్వారా నేను డెఫర్మేషన్ సూట్ వేస్తున్నాను. ఇక మీదట ఎవడు ఎవరి జోలికి పోవద్దు, నా జోలికి అని కాదు. ఇలాగ ఇంట్లో ఉంటే అమ్మాయి మీద ఒకప్పుడు మా జీవితాలతో ఆడుకున్నారు. అలాగే ఎంత జరిగినా కూడా ఇంకా బుద్ధి రాలే. అప్పుడు మీ బర్త్డే పదకొండో తారీఖు అన్నాం అనుకో, పృథ్వీరాజు పదకొండు అన్నాడు, మమ్మల్ని ఇలా అన్నాడు అలా అన్నాడు అంటారు. పదకొండు అంటే మీకు ఎందుకు అంత వణుకు? ఉన్నది ఉన్నట్టే మాట్లాడాం మేము. మేము ఉన్నది ఉన్నట్టు.